జై చంద్రబాబు, జై ఎన్టీఆర్. ఈ రోజున 1983 నుంచి కూడా ఇలా తెలుగుదేశం పార్టీ ఒక విధి విధానంలో మేము నడుస్తున్నాం. అయితే మనకి రామకృష్ణ గారు 6 సార్లు ఎమ్మెల్యేగా చేశారు మాకు. తర్వాత మేడం గారికి 2003లో సీటు ప్రకటించారు. ప్రకటించిన రోజునే అన్నాను, ఆ రోజుని తుని బుల్లిబాబు తర్వాత వారసంగా విజయలక్ష్మి గారు గారు అలాగే ప్రకటించిన రోజున జిల్లా మేడం గారు యనమల దివ్య గారు నెగ్గుతారని నేను ఆ రోజు వాగ్దానం చేశాను. ఆ విధంగానే మేము కష్టపడ్డాం. అలాగే 2014లో మేడం గారు మరి మా 2023లో మేడం గారు సీట్ ఇచ్చిన రోజే ఆ రోజుని రాజా బులివారి తర్వాత విజయలక్ష్మి గారు గారు అదేవిధంగా మేడం గారు వారసంగా యనమల వారసంగా నెగ్గుతారని నేను ప్రకటించాను. అదేవిధంగా మేడం గారు 2024లో ఎమ్మెల్యేగా నెగ్గి అత్యధిక మెజార్టీతో నెగ్గి మా ఊరికి మేలు చేస్తారని మా మహిళలందరూ కూడా ఆ రోజున అనుకున్నారు. ఇదే గుడి కానించి మన్నెమ్మ తల్లి గుడి కానించి పాదయాత్ర మేము చేస్తాం మేడం గారు ఈ మహిళలందరూ కలిసి మేడం గారు వాగ్దానం ఇచ్చారు. మరి మేడం గారు మా ఊరు ప్రదక్షిణ ఊళ్ళో తిరిగిన రోజు ఫస్ట్ రోజు చెప్పారన్నమాట. ఫస్ట్ రోజునే ఏమన్నారంటే, మేడం గారు నెగ్గితే మేము కంపల్సరీగా ప్రదక్షిణ చేస్తా ఉన్నాం, మేము ఈ తలుపులమ్మ తల్లి గుడికి.
ఈరోజు మా ఊరికి మంచి శుభదినం అండి. మేడం గారు ఎమ్మెల్యే అయిన సందర్భంగా మరి పాదయాత్ర పెట్టడం, మా ఊరు ఆడవాళ్ళందరూ కలిసి మేడం గారు ఎమ్మెల్యే అయినట్టయితే మేము పాదయాత్రగా తలుపులమ్మ తల్లి లోకి నడిచి వస్తామని చెప్పేసి మొక్కుకోవడం జరిగింది. అదేవిధంగా మరి సంక్రాంతి వచ్చినప్పుడు మేడం గారి దృష్టిలో పెట్టాము. పెట్టినప్పుడు నేను ఖాళీ ఉన్నప్పుడు తప్పకుండా మీ ఊరు ఆడవాళ్ళందరితో నేను నడుస్తానని చెప్పి మాట ఇచ్చారు. అదేవిధంగా ఈరోజు మరి ఆ మేడం గారికి ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నప్పుడు కూడా మా ఊరు ఆడవాళ్ళని గౌరవించి ఇక్కడి నుంచి తలుపులమ్మ తల్లి గుడికి నేను ఎమ్మెల్యే అయితే పాదయాత్రకు వస్తానని మొక్కుకున్నారో అందుకు నేను ఖచ్చితంగా నడాలన్న ఉద్దేశంతో మేడం గారు ఈరోజు రావడం ఇక్కడ జరుగుతుంది. వీళ్ళందరితో కలిసి మేడం గారు పాదయాత్రగా తలుపులమ్మ తల్లి లోకి నడడం జరుగుతుంది. అందుకోసం ఆ తలుపులమ్మ తల్లి చల్లగా చూడాలని మేడం గారిని మా అన్ని గ్రామాల్లో మేడం గారు శుభ్రంగా డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ ఏ ఇబ్బంది లేకుండా మొత్తం అంతా చేయించి మళ్ళీ ఒక 4 సార్లు మేడం గారిని ఎమ్మెల్యేగా గెలిపించడానికి తలుపులమ్మ తల్లి సహాయపడతారని చెప్పి మేము ఈ రకంగా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. మాది మర్లపాడు గ్రామం. మేము రాజపేట వాళ్ళు, మేము కంబైన్డ్ గా ఉండి మాకు దివ్యమ్మ గెలిస్తే పాదయాత్రతో మేము తలుపులమ్మ లావలోకి వద్దాం అనేసి మేము మొక్కుకున్నామండి. ఆ సందర్భంగా మేము అందరూ సభ్యులు అందరూ కలిసి బయలుదేరి ఈవేళ తలుపులమ్మ లావలోకి పాదయాత్ర చేయడానికి వచ్చామండి అందరూ మేడం గారితో. జై తెలుగుదేశం.
నమస్కారం అండి. మేము మర్లపాడు నుంచి వచ్చాము. నా పేరు సంతోష్ లక్ష్మి. మేము దివ్య గారు గెలిస్తే, ఎమ్మెల్యేగా గెలిస్తే తలుపులమ్మ తల్లి లోవలోకి పాదయాత్రతో వస్తామని అనుకున్నాము. ఇది నాగం సన్యాసరావు గారు, దాసరి నారాయణ గారు ఆధ్వర్యంలో జరుగుతుంది. వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి ఇవాళ పాదయాత్రకి మేము బయలుదేరి వచ్చామండి మేడం గారి తరఫున. నమస్కారం.